సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయం ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును మద్యము అల్లరి పుట్టించును దానివశమైన వారందరూ జ్ఞానము లేనివారు రాజు వలని భయము సింహగర్జన వంటిది రాజునకు క్రోధము పుట్టించువారు తమకు ప్రాణమోసము తెచ్చుకొందురు కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు కోతకాలమున పంటను కూర్చి వాడు విచారించున్నప్పుడు వణికేమీ లేకపోవును నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది వివేకము గలవాడు దానిని పైకి చేదుకొను దయచూపు వానిని కలుసుకొనుట అనేకులకు తటస్థించును నమ్ముకొనదగిన వాడు ఎవరికి కనబడును యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు న్యాయసింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును నా హృదయమును ఉన్నాను పాపము పోగొట్టుకొని పవిత్రుడ నైతిని అనుకొనదగిన వాడేవడు వేరువేరు తూనికరాళ్ళు వేరువేరు కుంచెములు ఈ రెండును ఎహోవాకు హేయములు బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును వినగల చెవి చూడగల కన్ను ఈ రెండును ఎహోవా కలుగజేసినవే లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము నీవు మేల్కొనియుండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు కొనువాడు జబ్బుది జబ్బుది అనును అవతలకి వెళ్ళి దానిని మెచ్చుకొను బంగారును విస్తారమైన ముత్యములను కలవు తెలివినుచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు అన్యుని కొరకు పూటబడిన వాని వస్త్రమును పుచ్చుకొనుము పరుల కొరకు వానినే కుదువ పెట్టించుము మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుష్యులకు బహు ఇంపుగా ఉండును పిమ్మట వాని నోరు మంటితో నింపబడును ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము కొండగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును కావున వదరుబోతుల జోలికి పోకుము తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవును కీడుకు ప్రతి కీడు చేసేదననుకొనవద్దు ఎహోవా కొరకు కనిపెట్టుకొనము ఆయన నిన్ను రక్షించును వేరు వేరు తూనికరాళ్ళు ఎహోవాకు హేయములు త్రాసు అనుకూలము కాదు ఒకని నడతలు ఎహోవా వశము తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మృక్కునిన తరువాత దాన్ని కూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును వారి మీద చక్రము దొర్లించును నరుని ఆత్మ ఎహోవా పెట్టిన దీపము అది అంతరంగములన్నీ శోధించును కృపాసత్యములు రాజును కాపాడును కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరుచుకును యవనస్తుల బలము వారికి అలంకారము తలనెరుపు వృద్ధులకు సౌందర్యము గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును